రాష్ట్రంలో అరాచకం అంటే అరాచకమే జరుగుతుంది, అరాచకం సృష్టిస్తున్నారనే చెప్పుకోవచ్చు. కేవలం టీడీపీ టీడీపీకి సంబంధించిన నాయకులే అరాచకం సృష్టించారని కుండ బద్దలు కొట్టినట్టు చెప్పొచ్చు. ఇది అవునన్నా కాదన్నా, మీరు ఎన్ని తిట్లు తిట్టినా ఇది జరిగిన అవాస్తవం ఏం కాదు, వాస్తవంగా జరిగినాయి. రాష్ట్రంలో అరాచకాలే జరిగి చెప్పుకోవచ్చు. అయితే గత మూడు నెలల నుంచిగా చూస్తున్నాము, పాపం వైసీపీ కార్యకర్తలను అయితే చిత్రహింసలు పెట్టి వాళ్ళ ఆస్తులు మొత్తాన్ని ధ్వంసం చేశారు. పైపెచ్చు కొంతమందిని అయితే అసలు దారుణాతి దారుణంగా కొట్టి చంపేశారు. అది పక్క పెట్టండి. ఇంకొకటైతే మంగళగిరి మంగళగిరిలో పాలేటి కృష్ణవేణి వాళ్ళ భర్తని అతి దారుణాతి దారుణంగా కొట్టి ఇంట్లో నుంచి లాక్కొచ్చి కొట్టి మోకాళ్ళ మీద నిలబెట్టి లోకేష్ గారి లోకేష్ బాబు గారి ఫోటోకి దండం పెట్టే విధంగా చేశారు టీడీపీ టీడీపీ నాయకులైతే, కార్యకర్తలు అయితే. అదైతే చాలా దారుణమైన అంటే దారుణమైన స్థితి. ఎందుకంటే ఇప్పుడు పాలేటి కృష్ణవేణి వాళ్ళ ఆయన గతంలో లోకేష్ బాబు గారిని, నారా చంద్రబాబు నాయుడు గారి మీద కామెంట్ చేశారు అన్నట్టు. దాన్ని కామెంట్ చేస్తే దానికి పోలీస్ స్టేషన్లు ఉన్నాయి, చట్టం ఉన్నాయి, దానికి ఒక సెక్షన్ తీసుకొని దాని మీద కేసు బనాయించి పోలీసు అరెస్ట్ చేపిస్తే అదొక లెక్క. కానీ అలా కాకుండా దారుణాతి దారుణంగా కొట్టి ఇంట్లో నుంచి బయట తీసుకొచ్చి కొట్టి మోకాళ్ళ మీద నిలబెట్టి లోకేష్ బాబు గారి ఫోటో ఫ్లెక్సీకి ఫ్లెక్సీకి దండం పెట్టి సారీ చెప్పి ఇప్పించడం అనేది చాలా అంటే చాలా దారుణం, అసలు మామూలుగా కాదు అది. తర్వాత ఇంకొకటి ఏంటంటే ఈ మధ్యకాలంలో కృష్ణా జిల్లా మచిలీపట్నంలో ఒక జనసేన నాయకుడిని ఏదో ఫ్లెక్సీ దగ్గర జరిగిన సంఘటన, అది ఇరు వర్గాల మీద కొంచెం చిచ్చురేపి ఏదైతే జన జనసేన నాయకుడిని చితకంటే చితక కొట్టేశారు. మామూలు కొట్టడం కాదు, విపరీతంగా రక్తం గారేదాకా తల పగిలి తట్టు కొట్టేసి ఏదైతే టీడీపీ నాయకుడు కాళ్ళ మీద పడి నన్ను క్షమించు అనేదాకా వదలకుండా కొట్టి కాళ్ళ మీద పడేసుకున్నారంటే ఎంత దారుణమో చూడండి ఒకసారి. ఇటు వైసీపీ కార్యకర్తలు అయిపోయారు, వైసీపీ కార్యకర్తల మీదనే కార్యకర్త ధ్వంసం చేసి విధ్వంసాలు సృష్టించి వాళ్ళని దాడులు చేసి వాళ్ళని మోకాళ్ళ మీద నిలబెట్టి లోకేష్ బాబు గారికి ఫ్లెక్సీకి సారీ చెప్పించుకుంటారు. అలా కాకుండా ఇప్పుడు జనసేన కార్య ఏదైతే కూటమి పొత్తులో భాగంగా జనసేనతో పొత్తు పెట్టుకొని గెలిచి గెలిచిన తర్వాత ఏకంగా టీడీపీ నాయకులు జనసేన నాయకులను దాడి చేసి వాళ్ళని కొట్టి కాళ్ళ మీద కాళ్ళకు దండం పెట్టించుకోవడం ఎంతవరకు కరెక్ట్? ఇది దారుణాతి దారుణమే కదా. ఈ అసలు ఇలా ఇలాంటి సంస్కృతి ఎంతవరకు కరెక్ట్ చెప్పండి? నిజంగా ఇలాంటి ఇలాంటివి అయితే ఇలాంటి ఇలా ఇలా జరుగుతున్న జరుగుతుండడం వల్లనే రాజకీయాల్లోకి రావాలంటే యువత, కొత్త యువతరం రాజకీయాలు రావాలంటే కానీ రాలేకపోతున్నారు, ఇలాంటి నీచమైన రాజకీయం జరుగుతుంది కాబట్టి.